నేను సాధారణంగా పర్సనల్ డెవలప్మెంట్ క్లాస్ పిల్లలు చెప్పేటప్పుడు ఒకటి మాట చెప్తా, దేనికి భయపడకండి, పిల్లి అరుపులకు కుక్క బెదిరింపులకు భయపడకండి, పిడుగులు సైతం వర్షిస్తున్నా కూడా దాన్ని ఎదురు పోరాడినాడు స్వామి వివేకానంద. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ భయం ఉండదు. ఇది లాజిక్. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ భయానికి తావే ఉండదు. స్విచ్ బోర్డు ఉంది, ఏలు పెడితే షాక్ కొడతానికి తెలిస్తే స్విచ్ బోర్డు ముట్టుకునేటప్పుడు భయపడవు నువ్వు. దాని మీద ఇన్సులేషన్ టేప్ ఉంటుంది కాబట్టి ఏం కాదనుకోండి. ఇన్సులేషన్ టేప్ ఉన్నా కూడా సారు స్విచ్ బోర్డులో చేయి పెడితే షాక్ కొడుతుంది అని అన్నాడు కాబట్టి ఎప్పుడు భయంతో బతకడాడు. స్విచ్ బోర్డులో పెడితే ఇన్సులేషన్ లీక్ అయితే దానికి నీ శరీరం టచ్ అయితే అప్పుడు షాక్ కొడతా జ్ఞానం ఇచ్చాడనుకో వాడు ముట్టుకుంటాడు. ఇది ఒక సింపుల్ టెక్. ఏ దానికైనా ఈ ఈక్వేషన్ దేనికైనా అప్లై చేసుకోండి. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ భయం. బిజినెస్ చెప్పారు, రాబడి 11 ఖర్చు 12 అంటే సంకన ఆగిపోతుంది బిజినెస్. ఈ జ్ఞానం ఉంటే రాబడి 11 పోబడి 9 ఉందనుకో, నీ జ్ఞానం ఆ 3 రూపాయలు మిగిలించేటువంటి జ్ఞానం నీకుందనుకో, భవిష్యత్తు మీద భయం అవసరమే లేదు. ఇండస్ట్రియల్స్ చెప్పేది, ఎవడు చెప్పినా ఇదే జ్ఞానం. ప్రపంచం భయపడుతుందని జ్ఞానం లేకపోవడం వల్లనే. ఎప్పుడు అందుకొరకే కర్మయోగి కంటే జ్ఞానయోగి శ్రేష్ఠ అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. జ్ఞానానికి మించింది ఇంకొకటి లేదు. అందుకని జ్ఞానయోగివి గమ్మన్నాడు ఆయన. ఆటోమేటిక్గా యోగా కర్మసు కౌశలం, కర్మలయందు కుశలత్వమే యోగం అన్నాడు ఆయన. కాబట్టి జ్ఞానం ఉందనుకో నీ చేసే పనిలో నైపుణ్యం పెరుగుతుంది, దానివల్ల రిజల్ట్స్ ఆటోమేటిక్గా దిగుబడి రిజల్ట్స్ వస్తాయి. ఇట్లా నేను ప్రతి చిన్న విషయాన్ని డిపార్ట్మెంట్ లోపల హెల్త్కు మనిషికి, హెల్త్కు సొసైటీకి, హెల్త్కు తత్వానికి లింక్ పెట్టి నేను గంట ఉపన్యాసం ఇస్తాను. ఇక్కడ లాజిక్ ఏంటంటే పామరుడు ఎంజాయ్ చేస్తాడు, పండితుడు కూడా ఎంజాయ్ చేస్తాడు. దీని కొరకు నేను కొద్దిగా మానసిక మదన పడి ఒక రోజు ముందు చెప్తే, నేను ఒక గంట మాట్లాడాలి అంటే 2 రోజుల సమయాన్ని నేను తీసుకొని నా చిప్ వేసుకొస్తా బ్రెయిన్లో. కేవలం మీరు 3 నిమిషాలు మాట్లాడాలి సార్ అనుకున్నప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకొరకంటే అంత సారాన్ని తెచ్చి 3 నిమిషాలు నేను చెప్పాలి. అందుకొరకని ప్రతి మనిషి కూడా అన్నగారు చెప్పినట్టుగా ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. కదం అడిగేసామంటే ధైర్యంగా అడిగేస్తే ఆటోమేటిక్గా విజయం మన వెనుక ఉంటుంది అని నమ్మిన వ్యక్తిని.